ఈరోజు స్థానిక సంస్థ ఎలక్షన్లో 42% అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం చేసి కోర్టు ద్వారా ఆ కేసు నీరు గారించి ఇలా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా చట్టాలు చేసేది వాళ్ళు కూడా ధర్నాలో పాల్గొంటున్నారు. అంటే చాలా ప్రజలు మోసం చేసినట్టే. తక్షణమే ఇద్దరు కలిసి రెండు పార్టీలు ఏకగ్రీవానికి వచ్చి ఆ బిల్లును 42% మా అక్క జిల్లాలో మహిళా సోదరులకు కూడా 50% బీసీలల్లా మిగతా 42% అందరూ కూడా బీసీ కంపల్సరీ చేయాలి. వీళ్ళు ప్రజలంతా కూడా రూలింగ్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు కలిసి మిగతా ప్రజలందరూ మోసపుత చేస్తున్నారు. అది తగది. స్థానిక సంస్థల బీసీలకు అనుకున్న ప్రకారంగా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా 42% ఇవ్వాల్సిందే. ఇవ్వకుంటే అందరూ కూడా ఉద్యమించి తప్పకుండా మీ కార్యాచరణ అంతా కూడా ఏదైతే ప్రజలు మోసం చేద్దాం అనుకున్న అంతా కూడా బట్టిమయమైందని చెప్పి కోరుకుంటూ తప్పకుండా 42% ఇద్దరు కలిసి బిల్లు పాస్ చేసి ఇవ్వాలి. బంద్లో పాల్గొన్నందుకు మా అక్క జిల్లా అన్నదమ్ములు అందరూ బీసీ వాళ్ళకందరూ ఉదయపూర్వక నమస్కారాలు. మా టీఆర్ఎస్ ప్రభుత్వం, మా నాయకులు అందరూ కూడా బీసీ బిల్లుకు ఆమోదం ఉన్నాము. బిల్లు పాస్ చేయాలని చెప్పి కూడా అందరూ కూడా ఆగేదిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.